పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. యోహాను శిష్యులు యేసును సమీపించి, మేము పరిసయ్యులు కూడా తరచుగా ఉపవాసం ఉందుము, కానీ మీ శిష్యులు ఎన్నడూనూ ఉపవాసము ఉండరేలా అని ప్రశ్నింపగా, పెండ్లి కుమారుడు ఉన్నంతకాలము పెండ్లికి వచ్చిన వారు ఏల శోకింతురు? పెండ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేయుదురు. మత్తయి 9వ అధ్యాయం 14వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, మన ఉపవాసం దేవుని కోసం కాదు, ఇతరుల కంటే మేము పవిత్రులమని చూపించుకోవడానికి ఉపవాసం చేస్తున్నాం. యేసు గట్టి సమాధానం ఇలా చెబుతున్నారు, పెండ్లి కుమారుడు వారితో ఉన్నంతకాలం వారు దుఃఖించరు. అంటే యేసుతో సంబంధం ఉన్నవారికి ఆచారం కంటే సంబంధం ముఖ్యం. ఆచారం దేవుని దగ్గరకు తీసుకెళ్ళాలి, దేవుని స్థానంలో నిలబడకూడదు. ఈ వాక్యం మనకు స్పష్టంగా ఏం చెబుతున్నదంటే, యేసు లేని ఉపవాసం ఆత్మీయ పొగరు, యేసు లేని ప్రార్థన ఖాళీ మాటలు, యేసు లేని తపస్సు శరీర శ్రమ మాత్రమే. దేవుడు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రభువైన యేసయ్య, మా ఉపవాసాల్లో నీవు ఉన్నావా, లేక మా గర్వమేముందా? మేము ఇతరులతో పోల్చుకున్న రోజులు ఉన్నాయి. ప్రభు, మా భక్తిని ప్రదర్శనగా మార్చుకున్న సమయాలు ఉంటే వాటిని మన్నించండి. మా ఉపవాసం ఇతరులు చూసేలా కాకుండా మీరు మెచ్చేలా ఉండేలా మాకు సహాయం చేయండి. ఈరోజంతయు కూడా మా పనుల్లో, ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఈరోజంతయు కూడా మాకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి తండ్రి. ఈరోజంతయు కూడా మమ్మల్ని కాచి కాపాడమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.